Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. బంగాళదుంప కర్రీని ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ సాంబార్ కాంబినేషన్తో అయితే అదిరిపోతుందండి. ఇలా కానీ బంగాళదుంప కుర్మాను మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ curry కోసం నేనైతే ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని మన బంగాళదుంపలు సైజుని బట్టే ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో పెట్టుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉడకడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి 3 విజిల్లు ఉంటే సరిపోతుందండి. ఇలా కుక్కర్ని మొత్తాన్ని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చాక కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ విధంగా ఒక 80 to 90% బంగాళదుంప ఉడికితే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికించకూడదు. ఇలా ఉడికించుకొని పొట్టు వచ్చేటట్టు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా పొట్టు మొత్తాన్ని కూడా సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ curry కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు మినపగుళ్ళను యాడ్ చేసుకొని ఒక ఎండుమిరపకాయని తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా తాలింపు దినుసులన్నింటినీ కూడా చక్కగా వేయించుకొని 2 పచ్చిమిరపకాయలను సన్నగా ఈలికలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలానే ఈ కర్రీకి మెయిన్గా ఆనియన్స్ ఎన్ని ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ని సన్నగా ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలండి. అలానే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటే ఆనియన్స్ కొంచెం తొందరగా వేగుతాయి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని వేయించుకొని చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. అలానే ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుగుకొని వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, టమాటాలు కూడా చాలా సాఫ్ట్గా మగ్గాయి. ఇలా టమాటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అలానే ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను మరీ ముద్దగా కాకుండా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే మనం curry అంతా అయ్యేసరికి అవి చాలా ముద్దగా అవుతుందండి. మరి ముక్కలు మరీ చిన్నవిగా కట్ చేస్తే మనం curry కలిపేటప్పుడు అది గుండ గుండగా అయిపోతాయి. ఆ సైజులో మనం కట్ చేసుకున్నట్లయితే curry అంతా ప్రిపేర్ అయ్యేసరికి చక్కగా curry అంతా కూడా చాలా మంచిగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కర్రీని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ కారం కొద్దిగా యాడ్ చేసుకోండి. మీకు కారం ఎక్కువగా తిన్నట్లయితే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అలానే వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడిని, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఈవెన్గా మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకొని అలానే ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప కుర్మా curry రెడీ అండి. ఇదే స్టైల్లో మీ ఇంట్లో చేసి పెట్టండి, ఫిదా అవ్వాల్సిందే. అంత టేస్టీ అయిన కర్రీని చపాతీలో కానీ సాంబార్లో కానీ కాంబినేషన్ అయితే మరొకలా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.